సుధాకర్ విజన్ క్లబ్, వాసవి కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో సోమవారం విద్యానగర్లోని శ్రీ రామలింగేశ్వర దేవాలయం వద్ద సంక్రాంతి పండగ సందర్భంగా ముగ్గుల పోటీలు, వంటల పోటీలు నిర్వహిస్తున్నట్టు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఐపీఈ సిరికొండ రవీందర్ అన్నారు.
సుధాకర్ విజన్ క్లబ్, వాసవి కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో సోమవారం విద్యానగర్లోని శ్రీ రామలింగేశ్వర దేవాలయం వద్ద సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు, వంటల పోటీలు నిర్వహిస్తున్నట్లు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఐపీఈ సింగరికొండ రవీందర్ అన్నారు. ఆదివారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ విద్యానగర్ రామలింగేశ్వర స్వామి దేవాలయం వద్ద జరిగే ముగ్గుల పోటీలు, వంటల పోటీలలో స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ముగ్గుల పోటీలలో గెలుపొందిన వారికి మొదటి బహుమతి వెట్ గ్రైండర్, రెండవ బహుమతి మిక్సీ, మూడవ బహుమతి కుక్కర్ను శ్రేష్ఠ హాస్పిటల్ వారి సహకారంతో అందజేస్తామని తెలిపారు. అలాగే వంటల పోటీలలో విజేతలకు మొదటి, రెండవ, మూడవ బహుమతులు చీరలను గండూరు షాపింగ్ మాల్ యజమాని గండూరి కృపాకర్ సహకారంతో అందజేస్తామని, ముగ్గుల పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శివసాయి మార్కెటింగ్ సోలార్ ఎనర్జీ వారి ఆధ్వర్యంలో బహుమతులు అందజేస్తామని తెలిపారు. ఈ పోటీలలో స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఐపీసీలు పబ్బతి వేణుమాధవ్, బిక్కుమల్ల కృష్ణ, వెంపటి శబరినాథ్, గోసేవ జిల్లా ఇన్ఛార్జ్ కలకోట లక్ష్మయ్య, ఆర్ఎస్ కలకోట అనిత, ఆర్సి నాగరాజు, శ్రీరంగం రాములు పాల్గొన్నారు.
104A Vasavi club region 6లో రామలింగేశ్వర దేవాలయం దగ్గర రేపు అనగా సోమవారం రోజు నాడు అక్కడ ముగ్గుల పోటీ ఘనంగా చాలామందితోటి ఆ ప్రోగ్రాం జరుగుతున్నది. అట్టి ప్రోగ్రాంలో మంచి మంచి బహుమతులు గలవు. మిక్సీ, గ్రైండర్, కుక్కర్ ఇలాంటి బహుమతులు, తర్వాత పార్టిసిపేట్ అయిన అందరికీ కూడా కన్సల్టేషన్ బహుమతులు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా వచ్చి అక్కడ పాల్గొని విజేతలు కావాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
సుధాకర్ విజన్ చెప్పండి.
సుధాకర్ విజన్ కపుల్స్ క్లబ్, ఈ రెండు క్లబ్బుల వారు చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కాబట్టి తప్పనిసరిగా అక్కడికి విచ్చేసి విజేతలు first, second, third prize consultation తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
జై వాసవి, జై జై వాసవి. వాసవి Club International District 104A Region 6 RC Nagaraju గారి ఆధ్వర్యంలో రేపు రామలింగేశ్వర గుడి దగ్గర ఉదయం 10 గంటలకు సుధాకర్ విజన్ క్లబ్ మరియు కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు జరుగుతున్నవి.
మరియు మహిళలకు వంటల పోటీలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళకు కూడా గిఫ్ట్ ఉంటుంది. అలాగే మొదటి బహుమతి వెట్ గ్రైండర్ 6000 విలువ గల బహుమతి కలదు. రెండవది మిక్సీ, అలాగే తృతీయ బహుమతి కుక్కర్ గలదు. ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకు కృపాకర్ గారి ఆధ్వర్యంలో మహిళలకు ఇష్టమైన చీరలు ఇస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఎక్కువ మంది మహిళలు
వంటలు.
పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు.
District V104A Suryapet region 6 ఆధ్వర్యంలో రేపు మన రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర సుధాకర్ విజన్ క్లబ్ మరియు వాసవి కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ మరియు వంటల పోటీలు గలవు. ముగ్గుల పోటీలో గెలుపొందిన ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులుగా వెట్ గ్రైండరు, మిక్సీ, కుక్కరు ఇవ్వటం జరుగుతుంది. వంటల పోటీలో పాల్గొన్న వాళ్ళకు కూడా విజేతలకి చీరలు మరియు ప్రతి పార్టిసిపేట్కి బహుమతి కలదు. ఇట్టి అవకాశాన్ని సూర్యాపేట వనితలు వినియోగించుకోవాలని కోరుతున్నాము. జై వాసవి.